Praise the lord. ఆదికాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ఆదాము అవ్వల్ని దేవుడు ప్రేమించి ముగ్గురు బిడ్డల్ని ఇచ్చారు. అయితే మొదటి వ్యక్తి కయీను, రెండవ వ్యక్తి హేబేలు, మూడవ వ్యక్తి షేతు. అయితే హేబేలు గురించి చూస్తే దేవునికి ఇష్టమైన బలి అర్పించాడు, శ్రేష్టమైన వాటిని అర్పించాడు. గొర్రెల కాపరిగా పనిచేస్తూ తన మందలో శ్రేష్టమైనది దేవునికి అర్పించాడు. అందుకే దేవుని దీవెన అతను పొందాడు. దేవునికి శ్రేష్టమైన అర్పణ మనం అర్పించాలి. అయితే కయీను కోపపడి హేబేల్ని పొలంలో మాట్లాడుతూ తన్ని చంపే చంపేయడం ద్వారా మొదటి హతసాక్షిగా హేబేలు అయ్యాడు. మొదటి విశ్వాస వీరుడు కూడా బైబిల్ గ్రంథంలో హేబేలు. అయితే మనము ఇలా కయీను కోపపడి తన తమ్ముడిని చంపినప్పుడు ఆ రక్తము దేవునికి మొరపెట్టింది. అందుకే మనం ఏది చేసినా సమస్తము దేవుడు చూస్తాడని గ్రహించాలి. కానీ దేవునికి ఇష్టమైన వాడిగా హేబేలు కొంతకాలం బ్రతికినప్పటికీ దేవునికి ఇష్టంగా, దేవునికి విధేయుడుగా, ఆయన హక్కుని చేర్చుకునే వ్యక్తిగా హేబేలు నిలబడ్డాడు. అయితే హేబేలు మరణమైనప్పటికీ దేవుడు ఆయన్ని ఎంతగానో ప్రేమించాడు. శ్రేష్టమైనది మనం అర్పించాలి. ఈ రోజుల్లో కూడా మనం దేవునికి పనికిరానిది, పాడైపోయింది, వ్యర్థమైంది దేవునికి మనం ఇవ్వకూడదు. శ్రేష్టమైన అర్పణ మనం దేవునికి అర్పించాలి. ఈ రోజుల్లో మనందరం దేవునికి ఎలాంటి అర్పణ అర్పిస్తున్నాం? దేవుడు వెండి బంగారములు అడగలేదు, కానీ హృదయాన్ని మన ఆయనకి ఇమ్మని అడిగారు. మరి మన హృదయాన్ని దేవునికి ఇచ్చామా? దేవునికి ఇష్టంగా బ్రతికామా? హేబేలు వలె దేవునితో మనం మంచి విశ్వాసం అని, విశ్వాస వీరులమని అనిపించుకున్నామని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దేవునికి ఇష్టమైన మార్గంలో మనం బ్రతికినప్పుడు దేవుడు మనల్ని కాచి కాపాడతారు, ఎల్లప్పుడూ మనతో ఉంటారు. నిరంతరము ఆయన కనుదృష్టి మనపైనే ఉన్నది. కాబట్టి మనం లేచినా కూర్చున్న ప్రతి స్థలం ఆయనకి తెలుసు. మనం ఎక్కడికి వెళ్తున్నామో మన నడక సమస్తము ఆయన తెలుసు. కాబట్టి మనం దేవుని మార్గంలో నడవాలని, హేబేలు లాంటి విశ్వాస వీరునిగా మనం బ్రతకాలని దేవుడు మనందరినీ కోరుకుంటూ, హేబేలు కొద్ది కాలం బ్రతికినప్పటికీ దేవునికి ఇష్టంగా బ్రతికాడు. మనం ఎంతకాలం బ్రతుకుతున్నది అని కాదు, కానీ ఎంతవరకు దేవుని కొరకు బ్రతికామని ఆలోచించుకుంటే మన జీవితంలో దేవునికి ఎంతవరకు సమయం ఇస్తున్నాము, ఎంతవరకు దేవునితో మాట్లాడుతున్నాము, ఎంతవరకు దేవునితో సహవాసం చేస్తున్నామని మనకు మనమే పరీక్షించుకుంటే ధన్యులుగా మారతాము. దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the lord. ఆదికాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ఆదాము అవ్వల్ని దేవుడు ప్రేమించి ముగ్గురు బిడ్డల్ని ఇచ్చారు. అయితే మొదటి వ్యక్తి కయీను, రెండవ వ్యక్తి హేబేలు, మూడవ వ్యక్తి షేతు. అయితే హేబేలు గురించి చూస్తే దేవునికి ఇష్టమైన బలి అర్పించాడు, శ్రేష్టమైన వాటిని అర్పించాడు. గొర్రెల కాపరిగా పనిచేస్తూ తన మందలో శ్రేష్టమైనది దేవునికి అర్పించాడు. అందుకే దేవుని దీవెన అతను పొందాడు. దేవునికి శ్రేష్టమైన అర్పణ మనం అర్పించాలి. అయితే కయీను కోపపడి హేబేల్ని పొలంలో మాట్లాడుతూ తన్ని చంపే చంపేయడం ద్వారా మొదటి హతసాక్షిగా హేబేలు అయ్యాడు. మొదటి విశ్వాస వీరుడు కూడా బైబిల్ గ్రంథంలో హేబేలు. అయితే మనము ఇలా కయీను కోపపడి తన తమ్ముడిని చంపినప్పుడు ఆ రక్తము దేవునికి మొరపెట్టింది. అందుకే మనం ఏది చేసినా సమస్తము దేవుడు చూస్తాడని గ్రహించాలి. కానీ దేవునికి ఇష్టమైన వాడిగా హేబేలు కొంతకాలం బ్రతికినప్పటికీ దేవునికి ఇష్టంగా, దేవునికి విధేయుడుగా, ఆయన హక్కుని చేర్చుకునే వ్యక్తిగా హేబేలు నిలబడ్డాడు. అయితే హేబేలు మరణమైనప్పటికీ దేవుడు ఆయన్ని ఎంతగానో ప్రేమించాడు. శ్రేష్టమైనది మనం అర్పించాలి. ఈ రోజుల్లో కూడా మనం దేవునికి పనికిరానిది, పాడైపోయింది, వ్యర్థమైంది దేవునికి మనం ఇవ్వకూడదు. శ్రేష్టమైన అర్పణ మనం దేవునికి అర్పించాలి. ఈ రోజుల్లో మనందరం దేవునికి ఎలాంటి అర్పణ అర్పిస్తున్నాం? దేవుడు వెండి బంగారములు అడగలేదు, కానీ హృదయాన్ని మన ఆయనకి ఇమ్మని అడిగారు. మరి మన హృదయాన్ని దేవునికి ఇచ్చామా? దేవునికి ఇష్టంగా బ్రతికామా? హేబేలు వలె దేవునితో మనం మంచి విశ్వాసం అని, విశ్వాస వీరులమని అనిపించుకున్నామని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దేవునికి ఇష్టమైన మార్గంలో మనం బ్రతికినప్పుడు దేవుడు మనల్ని కాచి కాపాడతారు, ఎల్లప్పుడూ మనతో ఉంటారు. నిరంతరము ఆయన కనుదృష్టి మనపైనే ఉన్నది కాబట్టి మనం లేచినా కూర్చున్న ప్రతి స్థలం ఆయనకి తెలుసు. మనం ఎక్కడికి వెళ్తున్నామో మన నడక సమస్తము ఆయన తెలుసు. కాబట్టి మనం దేవుని మార్గంలో నడవాలని, హేబేలు లాంటి విశ్వాస వీరునిగా మనం బ్రతకాలని దేవుడు మనందరినీ కోరుకుంటూ, హేబేలు కొద్ది కాలం బ్రతికినప్పటికీ దేవునికి ఇష్టంగా బ్రతికాడు. మనం ఎంతకాలం బ్రతుకుతున్నది అని కాదు, కానీ ఎంతవరకు దేవుని కొరకు బ్రతికామని ఆలోచించుకుంటే మన జీవితంలో దేవునికి ఎంతవరకు సమయం ఇస్తున్నాము, ఎంతవరకు దేవునితో మాట్లాడుతున్నాము, ఎంతవరకు దేవునితో సహవాసం చేస్తున్నామని మనకు మనమే పరీక్షించుకుంటే ధన్యులుగా మారతాము. దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the lord. ఆదికాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ఆదాము అవ్వలని దేవుడు ప్రేమించి ముగ్గురు బిడ్డలను ఇచ్చారు. అయితే మొదటి వ్యక్తి కయీను, రెండవ వ్యక్తి హేబేలు, మూడవ వ్యక్తి షేతు. అయితే హేబేలు గురించి చూస్తే దేవునికి ఇష్టమైన బలి అర్పించాడు, శ్రేష్టమైన వాటిని అర్పించాడు. గొర్రెల కాపరిగా పనిచేస్తూ తన మందలో శ్రేష్టమైనది దేవునికి అర్పించాడు. అందుకే దేవుని దీవెన అతను పొందాడు. దేవునికి శ్రేష్టమైన అర్పణ మనం అర్పించాలి. అయితే కయీను కోపపడి హేబేల్ని పొలంలో మాట్లాడుతూ తన్ని చంపే చంపేయడం ద్వారా మొదటి హతసాక్షిగా హేబేలు అయ్యాడు. మొదటి విశ్వాస వీరుడు కూడా బైబిల్ గ్రంథంలో హేబేలు. అయితే మనము ఇలా కయీను కోపపడి తన తమ్ముడిని చంపినప్పుడు ఆ రక్తము దేవునికి మొరపెట్టింది. అందుకే మనం ఏది చేసినా సమస్తము దేవుడు చూస్తాడని గ్రహించాలి. కానీ దేవునికి ఇష్టమైన వాడిగా హేబేలు కొంతకాలం బ్రతికినప్పటికీ దేవునికి ఇష్టంగా, దేవునికి విధేయుడుగా, ఆయన హక్కుని చేర్చుకునే వ్యక్తిగా హేబేలు నిలబడ్డాడు. అయితే హేబేలు మరణమైనప్పటికీ దేవుడు ఆయన్ని ఎంతగానో ప్రేమించాడు. శ్రేష్టమైనది మనం అర్పించాలి. ఈ రోజుల్లో కూడా మనం దేవునికి పనికిరానిది, పాడైపోయింది, వ్యర్థమైంది దేవునికి మనం ఇవ్వకూడదు. శ్రేష్టమైన అర్పణ మనం దేవునికి అర్పించాలి. ఈ రోజుల్లో మనందరం దేవునికి ఎలాంటి అర్పణ అర్పిస్తున్నాం? దేవుడు వెండి బంగారములు అడగలేదు, కానీ హృదయాన్ని మన ఆయనకి ఇమ్మని అడిగారు. మరి మన హృదయాన్ని దేవునికి ఇచ్చామా? దేవునికి ఇష్టంగా బ్రతికామా? హేబేలు వలె దేవునితో మనం మంచి విశ్వాసం అని, విశ్వాస వీరులమని అనిపించుకున్నామని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దేవునికి ఇష్టమైన మార్గంలో మనం బ్రతికినప్పుడు దేవుడు మనల్ని కాచి కాపాడతారు, ఎల్లప్పుడూ మనతో ఉంటారు. నిరంతరము ఆయన కనుదృష్టి మనపైనే ఉన్నది కాబట్టి మనం లేచినా కూర్చున్న ప్రతి స్థలం ఆయనకి తెలుసు. మనం ఎక్కడికి వెళ్తున్నామో మన నడక సమస్తము ఆయన తెలుసు. కాబట్టి మనం దేవుని మార్గంలో నడవాలని, హేబేలు లాంటి విశ్వాస వీరునిగా మనం బ్రతకాలని దేవుడు మనందరినీ కోరుకుంటూ, హేబేలు కొద్ది కాలం బ్రతికినప్పటికీ దేవునికి ఇష్టంగా బ్రతికాడు. మనం ఎంతకాలం బ్రతుకుతున్నది అని కాదు, కానీ ఎంతవరకు దేవుని కొరకు బ్రతికామని ఆలోచించుకుంటే మన జీవితంలో దేవునికి ఎంతవరకు సమయం ఇస్తున్నాము, ఎంతవరకు దేవునితో మాట్లాడుతున్నాము, ఎంతవరకు దేవునితో సహవాసం చేస్తున్నామని మనకు మనమే పరీక్షించుకుంటే ధన్యులుగా మారతాము. దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.